ప్రభుత్వాలు మహిళా చట్టాలు ఎన్ని తెచ్చినా వాటి అమలు కోసం తగిన చర్యలు తీసుకోకపోవడంతో పాటు నిధులు మంజూరు చేయని కారణంగా చట్టాలన్నీ నిర్వీర్యమైపోతున్నాయని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంస్థ ఐద్వా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆశాలత ఆవేదన వ్యక్తం చేశారు. నిర్భయ చట్టానికి 1000 కోట్లు కేటాయించిన ప్రభుత్వం అందులోంచి కేవలం 500 కోట్లు ఖర్చు చేసి మిగతా నిధులను వెనక్కి తీసుకుందని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు సింగిరెడ్డి నవీన అధ్యక్షతన మండల మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆశాలత మాట్లాడుతూ మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వాలు చట్టాలను సరిగ్గా అమలు చేయని కారణంగా అవి నీరుగారిపోతున్నాయన్నారు. ముఖ్యంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చిన్నారులు, మహిళలపై అత్యాచారాలు మితిమీరిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. చిన్నపిల్లల నుండి మొదలుకుంటే 70 ఏళ్ల వృద్ధురాలపై కూడా ఇలాంటి అఘాయిత్యాలు నిత్యకృత్యమయ్యాయన్నారు. చట్టాలు పకడ్బందీగా అమలు చేయకపోవడం ద్వారా నిందితులు తప్పులను మళ్లీ మళ్లీ చేస్తున్నారని, వారికి నామమాత్రపు శిక్ష పడడం వల్ల వారిలో భయం లేదన్నారు. కావున దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే ఈ మహిళా చట్టాలపై మహిళా సంఘాలన్నీ దృష్టి సారించాయని, ఇవి పక్కగా అమలయ్యే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఐద్వా ఆధ్వర్యంలో రాష్ట్ర మహాసభలు నిర్వహించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా సభ్యులు మానస, వెంకటలక్ష్మి, భాగ్యమ్మ పాల్గొన్నారు.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మహాసభ దుబ్బాక మండలంలో జరుగుతున్నది. అట్లాగే మా 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకుంటాము. రాష్ట్ర మహాసభ అక్టోబర్ 21, 22, 23 కొత్తగూడెంలో జరగబోతూ ఉన్నాయి. దానికన్నా ముందు జిల్లా మహాసభలు, మండల మహాసభలు చేయాలని నిర్ణయించుకున్నాము. దాంట్లో నిర్ణయించుకున్న తర్వాత మనం ఏంటంటే ఈ 3 సంవత్సరాలల్లో ఎటువంటి సమస్యలు వచ్చినాయి మహిళల పైన, ఆ చట్టాలు ఒకటి పాస్కో చట్టము, రెండోది ఫాస్టాప్ ట్యాగ్ చట్టము, ఇవి వచ్చినాయి కానీ అమల్లోకి వస్తలేవు. అరేంజ్మెంట్ వాళ్ళు ప్రభుత్వం చేయాలి, కానీ అవన్నీ ఏం చేస్తలేదు కాబట్టి అమల్లోకి వస్తలేవు. ఆ ఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. అప్పుడైతేనే ఈ ఘటనలు ఇదే అదే ఆపగలుగుతాము, కానీ అది అయితే లేదు. దానికి మేము మహిళా సంఘాలు, మన ఐద్వా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘము పెద్ద ఎత్తున మేము ఆందోళన చేస్తున్నాం, చట్టాలు పకడ్బందీగా చేయాలని.
ఈరోజు దుబ్బాక మండల కేంద్రంలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో ద్వితీయ మహాసభలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ మహాసభల సందర్భంగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా కానీ, దుబ్బాక మండల ప్రాంత వ్యాప్తంగా కానీ మహిళలందరినీ అధిక సంఖ్యలో కూడగట్టి సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళి, అట్లాగే మహిళలపై జరుగుతున్నటువంటి దాడులు, ప్రతినిత్యం మద్యము విచ్చలవిడిగా ఏరులై పారుతున్నటువంటి పరిస్థితి మన దుబ్బాక ప్రాంతంలో ఉంది. ఇట్లాంటి ఘటనలపైన, అట్లాగే ఆడపిల్లలపైన కానీ మహిళలపైన కానీ హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు ఇట్లా అనేక రూపాలుగా గుట్టు చప్పుడు కాకుండా కేసులన్నింటినీ మూసివేస్తూ వాళ్ళని పక్కదోవ పట్టించేటటువంటి పరిస్థితులు మన ప్రాంతాల్లో అధికంగా ఉన్నాయి. వీటన్నింటిని కూడా వెలికితీసి మహిళా సంఘంగా బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్లకు న్యాయం జరిగే విధంగా ఈ మహిళా సంఘం ద్వారా మేము తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాము.